Hi, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ వల్ల నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. మీలో చాలామంది మీ పర్సన్ గురించి మీ గురించి పేర్లు చెప్పి తీయండి అక్క, చూడండి అక్క అంటున్నారు. కానీ ఇలా వీడియోలలో చూసి చేయడం అనేది చాలా కష్టమైంది. అది ప్లీజ్ దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీకు ఏదైనా కావాలి అంటే లైవ్లోకి రండి, లేదంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. నేను లైవ్ చేసినప్పుడు వస్తే కనుక మీకు కూడా ఈజీ అవుతుంది. చాలా మంది యూట్యూబర్స్ కానీ టారో రీడర్స్ కానీ మీ పర్సనల్ రీడింగ్ ఏదైనా మనీతో చేస్తా అంటున్నారు. నేను లైవ్ పెట్టి మీకు ఫ్రీగా మీకు ప్రొడక్షన్స్ ఇస్తాను అని చెప్పాను నేను. సో నేను లైవ్ పెట్టినప్పుడు ఈసారి రండి, దయచేసి ప్లీజ్ నన్ను కూడా ఇబ్బంది పెట్టకండి, మా గురించి మా పర్సన్ గురించి చెప్పండి అక్క అని చెప్పి. వీడియోలో ఇంతమంది గురించి చెప్పాలంటే కాదు కదా. వీడియోలోకి వెళ్దాం. మీ పర్సన్ యొక్క కరెంట్ ట్రూ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Five of cups, two of wands, seven of swords, six of wands, page of wands, bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ సోర్స్. ఇక్కడ చూసినట్టయితే మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంపల్సరీగా కనపడుతుందండి. ఆ థర్డ్ పార్టీ అనేది ఫ్యామిలీ అయి ఉంటారు, లేదా అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఇంకా ఎవరైనా అయి ఉంటారు. కాకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే పక్కా కనబడుతుంది. మీ పర్సన్ థర్డ్ పార్టీ వల్లనే యాక్షన్ తీసుకోలేకపోతున్నాడండి. ఇక్కడ చూసినట్టయితే మొత్తం తను నెగిటివ్ ఎనర్జీలోనే ఉండు. ఫైవ్ ఆఫ్ కప్స్ కానీ, సెవెన్ ఆఫ్ సోర్స్ కానీ, త్రీ ఆఫ్ వ్యాండ్స్ కానీ మొత్తం నెగిటివ్ కార్డ్స్ ఎక్కువ కనబడుతున్నాయి. ఇక్కడ చూసినట్టయితే మీ పర్సన్ మిథునం, తుల, కుంభరాశులకు చెందిన వాళ్ళు ఉంటారు, లేదా మేషం, సింహం, ధనస్సు వాళ్ళు ఎక్కువ కనబడుతున్నారు. ఇక్కడ కొద్ది మంది మాత్రం కర్కాటక, వృశ్చిక, మీనరాశులు కనబడుతున్నారు. ఇందులో గనక మీ పర్సన్ రాశి కానీ మీ రాశి కానీ లేదంటే అది మీకు కాదు అన్నట్టు కాదు. కాకపోతే రాశి వచ్చిన వాళ్ళకు ఇది ఎక్కువ రెజినేట్ అయినట్టు అర్థం. ఇక్కడ చూసినట్టయితే నైంటీ పర్సెంట్ మంది మాత్రం బ్రేకప్లోనే ఉన్నారండి. సో మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉంటారు. కొద్ది మంది టెన్ పర్సెంట్ మాత్రమే లెస్ కాంటాక్ట్ ఉంటారు. కాకపోతే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మాత్రము నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో డివైన్ ఇచ్చిన అవకాశాన్ని కూడా వదులుకుంటున్నారు. తను జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నాడు కానీ జరగవలసిన దాని గురించి ఆలోచించడం లేదు. తను పడిపోయిన మూడు కప్పుల గురించి ఆలోచిస్తుండు కానీ తన వెనుకలో ఉన్న రెండు ఆఫర్లు ఇంకా ఉన్నాయి, తనకి ఇంకా ఛాన్స్ ఉందనేది మాత్రం ఆలోచించలేకపోతున్నాడు. ఈ రిలేషన్లో ఇంకేం మిగిలి లేదు, అంతా జరిగిపోయింది, ఇంకేమీ లేదు, అంతా అయిపోయింది అన్న నిరాశ నిస్పృహలో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో బ్రతుకుతున్నాడు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో రెండు విషయాల మధ్య జగులవుతున్నారు. అది ఫ్యామిలీయా మీరా, లేదా థర్డ్ పార్టీయా మీరా, తన కెరీరా మీరా, ఇలా రెండు విషయాల మధ్య జగులవుతున్నారు. ఒకటి కావాలంటే ఇంకొకటి వదులుకోవాలన్న మైండ్ సెట్లో తనుండు. ఇప్పుడు తను మీ దగ్గరికి రావాలంటే తన మొదటి ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని వదులుకొని రావాల్సి వస్తుంది.
మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీతో రీకన్సిలేషన్ కోరుకుంటున్నారు, మీతో కలిసి ఉండాలి, ఒక స్టెప్ ముందుకు వెయ్యాలి అని తన లైఫ్లో ఉన్న ఇంకో ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని దాటుకొని ముందుకు రావాలి అని ఆలోచిస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు కానీ మీ లైఫ్లో నుండి, కానీ మీ లైఫ్లో ఏం జరుగుతుందో అని వాళ్ళు తిరిగి చూస్తున్నారు. సో మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో కానీ, మీ వాట్సాప్ కానీ, మీ ఆన్లైన్ కానీ, లేదా మీ ఫ్రెండ్స్ త్రో కానీ మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని మాత్రం తను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాడు. కొంతమంది విషయాల్లో మాత్రం, కొందరి విషయంలో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ చుట్టూ లవ్ అని తిరిగి మీరు వాళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ దగ్గర నుండి వచ్చే వరకు ఆగారు. అది వచ్చిన తర్వాత మెల్లగా ఎస్కేప్ అయ్యారు కొంతమంది మంది విషయంలో మాత్రమే. ఇది ఎంతమందికి రిజనేట్ అయింది అన్నది పక్కా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. కాకపోతే తనకి ఎన్ని స్ట్రగుల్ ఉన్నా కూడా అవన్నీ దాటుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, ఇంకా ఏమన్నా స్ట్ర ఫ్యామిలీ కానీ, ఇంకా జాబ్ కానీ ఏదున్నా కూడా అవన్నీ తట్టుకొని మీ దగ్గరకు ఒక స్టెప్ వేయాలని అనుకుంటున్నారు ప్రస్తుతం. కొందరి విషయంలో మీ పర్సన్ మీకంటే చిన్న ఏజ్ వాళ్ళు అయి ఉంటారు, లేదా మెచ్యూరిటీలో మీకంటే తక్కువ అయి ఉంటారు. అంటే మైండ్ మెచ్యూరిటీ అంత తక్కువగా ఉండే పర్సన్ మీ పర్సన్. ఇప్పటివరకు మీ మధ్య జరిగిన బ్రేకప్ కానీ, గొడవలు కానీ, కొట్లాటలు కానీ, మీరు దూరం అవ్వడం కానీ ఏవైతే జరిగాయో అవన్నీ పక్కన పెట్టేసి కొత్తగా ఒక మీతో న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, జరిగిన జరిగిన దాన్ని మొత్తం మర్చిపోవాలి, ఇక జరిగిన దాని విషయం మళ్ళీ మనం తలుచుకోవద్దు, కొత్తగా న్యూ బిగినింగ్. ఇప్పుడు న్యూగా లవ్ చేసుకునే వాళ్ళకు ఎలాంటి అట్రాక్షన్ ఉంటుందో, లవ్ ఉంటుందో, సో ఆ విధంగా మీతో న్యూ బిగినింగ్ చేయాలని మాత్రం మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తే కనుక the empress, నేను ఎన్ని రీడింగ్స్ చేసినా కూడా ఈ ఎంప్రెస్ కార్డ్ మాత్రం మీ సిచ్యువేషన్లో వదలట్లేదు. మీరు గమనిస్తున్నారో లేరో, మీరు మాత్రం మీరు ఫీలింగ్స్లా తన గురించి ఆలోచిస్తున్నారు కానీ ఉండడంలో మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ మంచి ఒక ఫీలింగ్లో ఉన్నారు. ఏంటంటే ఎంప్రెస్ లెవెల్, మీరు జాబ్లో కానీ లేదా కెరీర్లో కానీ ఇంకా ఏదైనా సరే మీరు ముందుకు వెళ్తున్నారు. మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు కానీ మీరు ఎక్కడా వెనక అడుగు వేయట్లేదు. మీ కెరీర్లో మీరు వెళ్ళిపోతూనే ఉన్నారు. అది ఏ విషయంలో అయినా సరే, జాబ్ కానీ లేదా ఫ్యామిలీ విషయంలో కానీ స్టడీస్ కానీ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు కానీ మీరు మాత్రము వెనకడుగు వేయకుండా మీరేదో మీరు వెళ్ళిపోతూనే ఉన్నారు. మీ పర్సన్ మీ గురించి అదే ఆలోచిస్తున్నారు, నేను లేకుండా వీళ్ళు హ్యా లైఫ్లో ఎంత హ్యాపీగా ఉన్నారా, నేను లేకుండా మీరు లైఫ్ని లీడ్ చేస్తున్నారని కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే మీ ఇద్దరి మధ్యలో ఒక థర్డ్ పార్టీ ఉంది. అది మీ తరఫున అయినా ఉండొచ్చు, లేదా తన తరఫున అయినా ఉంటుంది. పక్కా థర్డ్ పార్టీ వల్లనే మీరు బ్రేకప్ వచ్చి హార్ట్ బ్రేక్ అయిన సిచ్యువేషన్లో మీరున్నారు.
మీ పర్సన్ కూడా ఇది ఎవరి వల్ల అయ్యింది అనేది నాకు కూడా తెలీదు. మీరు నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ దగ్గర ఉన్న థర్డ్ పార్టీ వల్ల మీ మధ్యలో బ్రేకప్ అయిందా, లేకపోతే తన దగ్గర ఉన్న థర్డ్ పార్టీ వల్ల మీ మధ్యలో బ్రేకప్ అయిందా? దేనివల్ల అయితే మీ మధ్య బ్రేకప్ జరిగిందో దాన్ని రిసాల్వ్ చేసేసి ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అని మాత్రం మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ తను చేసిన తప్పులకు పశ్చాత్తాపడుతున్నాడు. ఒక న్యూ బిగినింగ్ మొదలు పెట్టాలి, మీతో రీయూనియన్ కావాలి. ఇప్పటివరకు అయితే మీ మధ్య ఎలాంటి బ్రేకప్ సిచ్యుయేషన్ ఉందో, ఎవరి వల్ల అయ్యిందో అది రిసాల్వ్ చేసుకోవాలి. తిరిగి మళ్ళీ వెనక్కి చూడకుండా గతాన్ని ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేద్దాము, ఇక జరిగిన దాన్ని వదిలేద్దాము, కొత్తగా మన లవ్ని కానీ కెరీర్ని కానీ స్టార్ట్ చేద్దాము అన్న థాట్లో మీ పర్సన్ ఉన్నారు ఇప్పుడు. అది రా కావడానికి ఇంకా కొంచెం టైం కూడా పట్టవచ్చు. అప్పటి వరకు మీరు ఓపికగా ఉండండి. మీరు ఇప్పుడు ఏ ఎనర్జీలో అయితే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ మీరు అదే ఎనర్జీలో ఉంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ వెనక్కి వస్తారు. ఇది ఒక విధంగా పాజిటివ్ ఎనర్జీ అనొచ్చు. దీన్ని క్లైమ్ చేసుకోవాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో చేయండి, పెట్టండి మీ ఏదైతే ఉందో ఫీడ్బ్యాక్. దానివల్ల మీకు ఎనర్జీ కూడా కనెక్ట్ అవుతుంది. మరియు ఏంజల్స్కి మీరు thanks కూడా చెప్పుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.